గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నారద భక్తి సూత్రాలలో మనం ఇప్పటికీ పదిహేను చెప్పుకుందాము. పదహారు నుండి ఇరవై సూత్రాలు ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పదహారవ అపరాధము ఈశ్వరుని శాస్త్రములను విశ్వసింపక నాస్తికత్వమును అభిలషించుట. భగవంతుడిని శాస్త్రాలను విశ్వసించకుండా ఉండడం, నాస్తికత్వం పాటించడం. ఇవి భాగవత అపచారాలలో ఎందుకు చెప్పబడ్డాయి? భాగవతులు అంటేనే పరమాత్మ పాదాలు శరణాగతి చేసి పాదాలు గట్టిగా పట్టుకొని ఉంటారు. మరి భాగవతులకు ఎందుకు అపరాధంగా చెప్పబడింది? మనము భగవంతుడిని ఏదో అడుగుతాం, అదే ఆ స్వామి ఇవ్వలేదు, ఆ కోరిక తీరలేదు అనుకోండి. లేదంటే మనం ప్రాణప్రదంగా ప్రేమించే వస్తువులో వ్యక్తులో దూరం అయిపోతారు. నేను స్వామికి శరణాగతి చేసిన తర్వాత కూడా నాకు ఇది ఎందుకు దూరం అయిపోయింది, నాకు ఈ కష్టాలు ఎందుకు వచ్చాయి, ఈ కోరికలో ఎంత అడిగినా సరే స్వామికి రోజు వెన్న నెయ్యి పాయసము నైవేద్యం పెడుతున్నా సరే ఎందుకు తీరడం లేదు. ఇలాగా మన స్వార్థ కోరికలు మన భావజాలము ఫలించకపోతే ఇవన్నీ వృధా, అనవసరంగా సమాశ్రణమయ్యి శ్రీనివాసుడికి కైంకర్యం చేసి కూడా ఈ కోరికలు నాకు నెరవేరలేదు, నాకు ప్రియమైన వాళ్ళు దూరం అయిపోయారు, ఇంకెందుకు ఇవన్నీ? ఈ రామాయణము, భారతము, భాగవతము, భగవద్గీత, శ్రీమన్నారాయణుడు, ఆ కృష్ణుడు, రాముడు, రామనామము ఇవన్నీ కూడా అనవసరమే. ఇలాంటి భావజాలంలోకి రావడము, ఇలాంటి నిర్ణయం తీసుకొని నాస్తికత్వం పాటించడము, ఆ పరమాత్ముడిని శాస్త్రాలను విశ్వసించకపోవడము ఇదొక అపచారం అవుతుంది. రుణానుబంధాల వలన జీవులు పుడతాయి, పోతాయి, జరిగే జరుగుతాయి. వద్దనుకున్నవి ఎంత వద్దనుకున్నా సరే కొన్ని జరుగుతాయి, వద్దనుకున్నా ఆగేదేం లేదు. నాకు ఇది కావాలి అంటే అవి జరుగుతాయని లేదు. పాండవులు ఎలా అయితే ఎన్ని కష్టాలు వచ్చి రాజ్యమైపోయి అరణ్యాల్లో ఆకులు అలములు తిని తన భార్య వలువలు వస్త్రాలు అందరూ చూస్తూ ఉండగానే తీస్తూ ఉంటే ఎన్నో అవమాన పాలైపోతే చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు పడుతూ వచ్చిన చివరికి రాజ్యము జయించావురా బాబు, ఒక పని అయిపోయింది అనుకున్న రోజు రాత్రే ద్రౌపది ఐదుగురు కొడుకుల్ని కూడా అశ్వత్థామ నరికి పడేశాడు. ఎన్ని కష్టాలు పడినా ఏ రోజు కూడా కృష్ణ పరమాత్మను వాళ్ళు నింద చేశారా? నాస్తికత్వం అవలంబించారా? ప్రతి భాగవతుడు ఇలాగే ఉండాలి. ఎన్ని కష్టాలు రానివ్వండి, తినడానికి మెతుకులు లేకపోనివ్వండి, అవమానే జరగనివ్వండి, కానీ పరమాత్మ పట్ల నాస్తికత్వం చూపించకూడదు. ఆ పరమాత్ముడు లేడు, ఈ గ్రంథాలన్నీ కూడా వట్టివి, ఇలాంటి ఆలోచన చేయడం తప్పు. పదిహేడవ అపచారం ఏమిటి? సందేహముతో ధర్మమును ఆచరించుట. ఇలా చెయ్యాలి ధర్మబద్ధమైన పని అంటున్నారే కానీ చేయడం వల్ల ఫలితం వస్తుందో రాదో, ఎందుకులే, ఆ ఈ రోజులో ధర్మం ఎవరు పాటిస్తున్నారు, అధర్మంతో బ్రతికే వాళ్ళే బాగున్నారు, ఇన్నాళ్ళు ధర్మం పాటించి మనం కష్టాలు పాలయ్యామే గాని ఆనందంగా ఏమీ లేము, ఇష్టం వచ్చినట్టు దేశాన్ని దోచుకున్న వాళ్ళే సుఖంగా బతుకుతున్నారు. ఇవన్నీ ఏదో పాత రోజుల్లో ఉపుసుపోక తాటాకుల మీద రాసిన పిచ్చి మాటలు, అవన్నీ పట్టుకుంటే ఈ రోజుల్లో పనులవుతాయా? ఇలాంటి సందేహాలు పెట్టుకొని ధర్మం ఆచరించడము అపరాధంగా పరిగణించబడుతుంది. ఇంకొకడు ఏం చేస్తే మనకెందుకు, పది మంది చెడ్డ పనులు చేస్తామని మనం కూడా చెడ్డ పనులు చేస్తామా? ఈ చెడ్డ పని చేసిన వాడి ప్రవృత్తి ఏమిటి, వాడి బ్రతుకేమవుతుంది?
అలాగే వాడి వంశంలో తర్వాత తరాల వాళ్ళ బ్రతుకులు ఏమవుతాయి, వాళ్ళు ఎన్ని జన్మలు ఈ పాపాలు అనుభవించాలి, అవన్నీ కూడా మనకి తెలుసా? మన కళ్ళతో మనం చూస్తామా? మన అనుభవానికి వస్తుందా? కేవలం కళ్ళ ముందు వాళ్ళు ఏదో పాపాలు చేసి అధర్మంగా సంపాదించుకొచ్చి ఒక మేడ కొనుక్కున్నారు, నాలుగు కార్లు కొనుక్కున్నారు, సంతోషంగా తిని తిరుగుతున్నారు. ఇది మాత్రమే చూసి దీనికి మాత్రమే ఆకర్షితులమయ్యి మనం కూడా అలాంటి అధర్మాలు చేశామంటే ఆ పాపము జన్మ జన్మలో పునర్జన్మలు ఎత్తి మరీ అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి సందేహం పెట్టుకొని ఈ ధర్మం ఆచరించడం వల్ల నాకేమొస్తుంది, ఇలా సందేహముతో ధర్మాన్ని ఆచరించకూడదు. ఈ పూజ చేస్తే ఫలిస్తుందో లేదో, ఏదో చేయమంటున్నారు చేద్దామనే సందేహంతో పూజ చేయకూడదు. ఈ క్షేత్రానికి వెళితే ఏదో గొప్ప అని చెప్తున్నారు, నిజంగా గొప్ప కాదా, ఇలాంటి సందేహం పెట్టుకొని క్షేత్రాలకు వెళ్ళకూడదు. అసలుకి ధర్మమైన ఆచరణ, ధార్మికమైన ఆచరణ ఏది కూడా నిజమా కాదా, చేయొచ్చా చేయకూడదా, అవుతుందా కాదా అనేసేసే సందేహంలో ఉండి డైలమాలో ఉండి ఆచరించినట్లయితే అది అపరాధమవుతుంది. త్రికరణ శుద్ధిగా నమ్మి ప్రేమగా ఉత్సాహపూరితముగా చక్కగా భగవంతుడికి సేవ చేస్తున్నట్లుగా భావించి నమ్మి విశ్వాసముతో ధర్మాన్ని ఆచరించాలి. పద్దెనిమిదవ అపరాధం ఏమిటి? ధర్మపాలనందు అలసట చూపుట. ఇది కూడా చాలా తప్పండి. నారద మహర్షి వారు మనకు ఒక క్రమశిక్షణ అలవాటు చేస్తున్నారు. భక్తులకి ధర్మనిరతి కలిగిన వారికి ఉండాల్సిన క్రమశిక్షణను అలవాటు చేస్తున్నారు. ధర్మ పాలనము యందు అలసత్వము లేదా బద్ధకము చూపించడము, దీన్ని కాస్త జాగ్రత్తగా గమనించాలి. ప్రతి విషయంలోనూ ఇది వర్తిస్తుంది. ఇంట్లో కుటుంబ సభ్యులకు సేవ చేసే విషయంలోనూ, బయట మన కర్తవ్య నిర్వహణ, వృత్తిపరమైన నిర్వహణ చేసే సమయంలోనూ, సామాజికపరమైన అంశాల్లోనూ, ఆధ్యాత్మికపరమైన అంశాల్లోనూ ఎక్కడ కూడా అలసత్వము చూపించకూడదు. నేను మొదటి నుండి వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఉదయమే వేకువజామునే లేసేసి నాలుగు గంటలకి మూడు గంటలకే పూజ చేయాలి అని నిద్ర మానుకొని చేసేసి రోగం తెచ్చుకోవడము తప్పు. అలా అని ఎప్పుడు చేస్తే ఏంట్లే, దేవుడు మన మన మనసు చూస్తాడు కానీ అన్నీ చూస్తాడా, ఎప్పుడో ఒకప్పుడు చేసుకుందాము, ఇట్లాంటి ఆదర్శమైన భావజాలం వల్లించి అలసత్వము చూపించడము తప్పు. వారి వారి పరిస్థితులను అనుసరించి యథాశక్తిగా కాస్త వీలును బట్టి ఉత్సాహంగా చక్కగా చేసుకోవాలి. అలాగే ఎవరినైనా సరే ధర్మం సరిగ్గా నిర్వర్తించకుండా తప్పించుకోవడము, వివక్ష చూపించడం కూడా ధర్మపాలనం నందు అలసత్వము చూపించడమే అవుతుంది. ఉదాహరణకి ఇంట్లో కోడళ్ళు ఉన్నారంటే వాళ్ళని సరిగ్గా పట్టించుకోకుండా కూతుర్ని పట్టించుకోవడము, అత్తమామలు ఉన్నారంటే వాళ్ళని సరిగ్గా పట్టించుకోకుండా ఎప్పుడూ పుట్టింట్లో వాళ్ళని పట్టించుకోవడము, తన వాళ్ళని శ్రద్ధగా పట్టించుకోవడము, ఇంకొకరు ఎందుకు నిర్వర్తించాల్సిన ధర్మాన్ని నిర్వర్తించకుండా ఏ చేసేద్దాంలే ఎక్కడికి పోతారు వీళ్ళని అలసత్వం చూపించడం. అలాగే ఉద్యోగాల విషయంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులు పనులు చాలా ఆలస్యంగా చేస్తారు, పెండింగ్లు పెడతారు. ఏంటంటే ఆ ఎవరు అడుగుతారులే, చాలా మంది ఇంతకు ముందు ప్రభుత్వ ఆఫీసుల్లో పడుకొని నిద్రపోయేవాళ్ళు. ధర్మపాలన ఎందు అలసత్వము చూపించడం అంటే ప్రతి ఒక్క విషయము నీవు నిర్వర్తించాల్సిన కర్తవ్యం ఏదైతే ఉందో దానిలో అలసత్వము, బద్ధకము, నిర్లక్ష్యము, ఆ అయిపోయిన తర్వాత చేద్దాంలే అనే ఒక నిర్లక్ష్యము చూపించకుండా శ్రద్ధగా ప్రతి పని చెయ్యాలి, శ్రద్ధగా ధర్మాన్ని ఆచరించాలి, ఉత్సాహవంతంగా ఆచరించాలి. ఇది కూడా భగవంతుడికి చేసే పూజ అవుతుంది. కాబట్టి ధర్మపాలనమునందు అలసత్వము చూపించడం వలన కూడా దోషము, భాగవత అపచారం చుట్టుకుంటుందని గమనించాలి. పంతొమ్మిదవ అపచారం ఏమిటి? భక్తులను బాహ్య విషయముల నుంచి సామాన్యునిగా తలుచుట. ఇది చాలా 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 ఘోరం అండి. ఈ రోజులో చూస్తున్నాం కూడా, భక్తుడు అంటే ఎలా ఉండాలంటే బాగా మగవారైతే పెద్ద పెద్ద జరి అంచులున్న పంచెలు కట్టి బాగా పెద్ద పెద్ద ఊర్ధ్వపుండ్రాలో త్రిపుండ్రాలో పెట్టేసుకొని పూసలు అవన్నీ మెడలో వేసుకుంటేనే వాళ్ళే మహాభక్తులు. ఆడవారు కూడా భక్తులు అనిపించుకోవాలంటే బాగా జరి అంచులున్న బట్టలు, బాగా మడి చీరలు, మెడలో రకరకాల గొలుసులు, రకరకాల తిలకాలు, చేతుల నిండా గాజులు అవన్నీ వేసుకొని ఒక మోస్తరు అమ్మవార్ల రెడీ అయితే వాళ్లే భక్తురాలు. శాస్త్రము స్పష్టంగా చెప్తుంది, నారద భగవానుడే చెప్తున్నాడు, బయట మనుషుల వస్త్రాలని బాహ్య విషయాలను గమనించి సామాన్యులుగా తలచడం దోషం. దేవాలయాల్లో కూడా ఎవరైనా పరమభాగవత ఉత్తములు మహాభక్తులై ఉంటే వాళ్ళు సరిగ్గా మంచి పంచెలు కట్టుకోకపోతేనో, వాళ్ళకి లేక మంచి చీరలు కట్టుకోకపోతేనో, ఏదో సాదాసీదాగా ఉంటేనో వాళ్ళు ఎదుటి వాళ్ళ కంటి కానరు. నివురు కప్పిన నిప్పులా ఉండి పరమ భక్తులై ఉన్నా కూడా వాళ్ళకి ఆస్తి లేకపోవడం వలన, వాళ్ళకి గొప్పగా మాట్లాడడానికి ఇంగ్లీషు ఇత్యాది లాంగ్వేజెస్ రాకపోవడం వల్ల, సమాజంలో పలుకుబడి లేకపోవడం వలన, మంచి వేషభాషలు కనిపించకపోవడం వలన చాలా సాధారణంగా తలుస్తారు. మనం ప్రతి చోట చూస్తున్నది ఇది చాలా తప్పు, ఇది భాగవత అపరాధము కూడా. జడభరతుడి వృత్తాంతం వస్తుంది మనకి. ఎట్లా ఉంటాడు అంటే బయటికి ఏమీ తెలియని ఒక ఒక మొద్దుల, ఒక మొండివాడిలా, ఏమీ తెలియని ఒక మందబుద్ధి గలవాడిలా ఉంటాడు. ఆ వస్త్రాలు ఆ వాలకం కూడా అలాగే ఉంటుంది. కానీ ఆ పల్లకి మోసుకుని పెడుతున్నప్పుడు రాజుకు కూడా ధర్మశాస్త్రం బోధిస్తాడు. పరభాగవతోత్తములు మహాభక్తులు నివురుగప్పిన నిప్పులా ఉంటారు. వాళ్ళ కులము, వాళ్ళ వేష భాషలు, వాళ్ళకి ఆశ లేదు, పలుకుబడి లేదు, అంతస్తు లేదు, వీళ్ళకి వెనక బలగము లేదు, ఇలాంటి కారణాలతోటి సాధారణంగా భావించడం మహాపాపము, అపరాధము. అలా అని ఎవరెవరినో తీసుకొచ్చి మతిస్థిమితం లేని వాళ్ళని ఎవరెవరినో తీసుకొచ్చేసేసి బట్టలు కూడా చినిగిపోయి జుట్టు జటలు కట్టించుకొని రోడ్ల పక్కన ఎక్కడో బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో దొర్లాడే వాళ్ళని కూడా తీసుకొచ్చేసి వీళ్ళ అవధూతలు బాబాలు అనేసేసి పిచ్చి ప్రచారాలు చేయడం కూడా తప్పు. కొన్నాటికి చూడగా చూడగా వాళ్ళతో మాట్లాడగా వాళ్ళ దినచర్య, వాళ్ళ నిష్ట అన్నీ చూడగా మనకి వీళ్ళు సాధారణంగా కనిపిస్తున్నా కూడా అసాధారణమైన వారు, భాగవతోత్తములు, మంచి భక్తి ధర్మనిరతి కలిగిన వారు. కానీ స్టేటస్కి పేదలైనా కూడా చక్కటి భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఉన్నవారు అన్న విషయం కొద్ది రోజులకు అర్థమవుతుంది. అంతేగాని ముందే నీవు చెప్పేయకు అని ఇక్కడ అర్థం తీసుకోవాలి. ముందే సామాన్యులుగా ఊహించి వాళ్ళని అవమానించి దూషిస్తే అదొక మహాభాగవత అపచారం అవుతుంది. ఇది గమనించాలి. ఇరవయవ భాగవత అపచారము సాధువులైన మహాత్ముల గుణ దోషములు పరిశీలించుట. ఇది కూడా కాస్త సూక్ష్మంగా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కొందరికి వ్యక్తిగత విషయాల్లో ప్రతి దాంట్లో కూడా రంధ్రాన్వేషణం అధికంగా ఉంటుంది. ఎవరో ఒక సాధువు చాలా పెద్ద ఆయన అయిపోయాడు పాపం. ఏదో వస్తువుని కుడి చేత్తో తీసుకోలేక వంగాలేక అనువుగా ఉందని ఎడం చేత్తో పట్టుకొచ్చాడు. అది చూసి ఈయనేం సాధువు, ఈయనేం భక్తుడు, ఈయనకి ఏమన్నా తెలుసా, ఇదేమిటి వస్తువుని ఎడం చేత్తో పట్టుకుంటున్నాడు. డెబ్బై ఏళ్ళ ఏమో వచ్చిన తర్వాత ఏ బృందావనంలోనో సాధువు కాస్త వేడి నీళ్ళతో స్నానం చేస్తాడు. వణికిపోతారు కదండి పశు కుర్రవాళ్ళు, పశు పక్షాదులే వణికిపోతాయి. మార్గశిర మాసంలో ఎంత చలి ఉంటుంది. అది చూసి ఇంత గొప్ప సాధువు, ఇంత తపస్సు చేసిన వాడు చన్నీళ్ళ స్నానం చేయకుండా వేడి వేడి నీళ్ళు పోసుకుంటున్నాడు, ఈ మాత్రం సరిగ్గా తట్టుకోలేని వాడు ఏం సాధువు అంటే, శరీరం అనేది ఒకటి ఉంటుంది కదండి, మరి దాన్ని రక్షించుకోవాలి, పోషించుకోవాలి. ఆ శరీరానికి తగ్గ ధర్మాలు ఉంటాయి. వయసు అయిపోయే కొద్దీ కాస్త మరి అనారోగ్యం పిచ్చి పెరుగుతుంది, శరీరం సహకరించదు. సాధువులు మహాత్ములు వాళ్ళు ఏం చేస్తున్నా కూడా వాళ్ళ ఆచరణ చూసి రంధ్రాన్వేషణ చేయడం తప్పు. ఇక్కడ నాకు ఇంకో విషయం గుర్తొస్తుంది. ఒకసారి ఒక ఆవిడ నన్ను అడిగింది, ఒక స్వామీజీ గారు ఏదో ప్రవచనం చెప్తున్నారు, ఆ ప్రవచనానికి వెళ్ళాము, స్వామీజీని దర్శనం చేసుకున్నాము, వచ్చేసాం. ఆమె నన్ను ఏమడిగిందంటే, ఎక్కడైనా సన్యాసులు ఇలాగా బలంగా ఉంటారా, ఈ మాత్రం లా ఉంటారా, ఇంత ఆరోగ్యంగా ఉంటారా, ఈయన చూడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో, ఆరోగ్యంగా ఉన్నాడో, కంఠం ఎంత గట్టిగా ఉందో అని అడుగుతుంది. అంటే ఏం చేయాలంటే సాధువులు సన్యాసి అయితే తిండి మానేసి, నిద్ర మానేసి, సన్నగా ఎండిపోయి రోగం తెచ్చుకొని, ఆ వ్యాధి నిరోధకత బాగా తక్కువగా ఉండి ఎప్పుడు అలా ఊగులాడుతూ దగ్గుతూ తుమ్ముతూ దేవదాసులాగా ఉంటే సాధువుల సాధువులు భోజనం చేయకూడదా, కాసేపు నిద్ర పోకూడదా, సాధువుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోకూడదా చెప్పండి? ఇలాంటి రంధ్రాన్వేషణలు చేయకూడదు. అలా అని సాధువుల్ని గురువుల్ని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మనకూడదు. సాధువులని నమ్మి వాళ్ళ చెంతకు చేరడము తప్పే, సాధువులని నిందించడము, వాళ్ళ గుణాలు దోషాలు పరిశీలించడము తప్పే. సాధువులతో ఎంతవరకు మనకి పని? ఏదో కనబడ్డారు మహాత్ములు, నమస్కారం చేసుకున్నామా, నలుగు మంచి మాటలు చెప్తే విన్నామా, మనం ఏదైనా సహాయం చేయగలిగితే కాస్త ఏదైనా దక్షిణ విరాళమో ఇవ్వగలిగామా, లేదంటే ఒక నమస్కారం చేసి వచ్చేసామా, అంతవరకే. గృహస్థులు ఎప్పుడు కూడా వెళ్ళి సాధువులతో చేరకూడదు. చేరితే ఏమవుతుందంటే ఈ గృహస్థుల లక్షణాలు మొత్తం ఆ సాధువులకు వచ్చేస్తాయి. గృహస్థులతో చేరతారు, ఏం చెప్తారు, స్వామీజీ మన మా ఇంట్లో అట్లయింది, నిన్న మా ఇంట్లో ఎలా అయింది, మన మా బావమరిది వచ్చాడు, ఇవి చెప్తే విని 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 ఆ స్వామీజీ వారికి గృహస్థ జీవితం మీదకి ఆసక్తి ఏర్పడుతుంది. ఆ సాధువులతోటి ఆశ్రమాలు అవన్నీ చూసి తిరిగి తిరిగి ఈ గృహస్థుడికేమో ఆ సాధువుల మీదకు మనసు వెళ్ళిపోయి కుటుంబాన్ని పట్టించుకోవడం మానేస్తాడు. కాబట్టి సాధువులతోటి గృహస్థులు ఎంతవరకు మసులుకోవాలో అంతవరకే మసులుకోవాలి. నమ్మి ఇల్లు వదిలి వెళ్ళిపోయి వాళ్ళ ఆశ్రమాల్లో ఉండటము, వాళ్ళు చెప్పిందే వినడము, ఇలాంటివి చెయ్యకూడదు. ఏదైనా ఎంతవరకు అంతవరకే పాటించాలి. అలా అని ఇష్టం వచ్చినట్టు వాళ్ళని నింద చేయడము, వ్యక్తిగత దోషంలో చేయడము, వాళ్ళని అవమానించడము ఇవి కూడా చేయకూడదు. ఇవన్నీ ఏమిటి అంటే భాగవత అపచారాలుగా పరిగణించబడుతున్నాయని నారద భగవానుడు చెప్తున్నాడు. కాబట్టి ఇలాంటి పొరపాట్లు ఏమైనా ఉంటే చక్కగా సరి చేసుకుంటూ ముందుకు వెళదాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.